సంగారెడ్డిలో జిల్లా పోలీసు శాఖ ఆధ్వర్యంలో కొత్త బస్టాండ్ వద్ద ఆటో స్టిక్కరింగ్ కార్యక్రమాన్ని ప్రారంభించిన జిల్లా ఎస్పీ చెన్నూరి రూపేష్. ఈ సందర్భంగా ఎస్పీ రూపేష్ మాట్లాడుతూ సంగారెడ్డి జిల్లా ప్రజల సురక్షిత ప్రయాణమే లక్ష్యంగా my auto is safe అనే కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నామని, ప్రయాణికులు ఆటోలకు ముందు వెనకాల my auto is safe అనే స్టిక్కర్ ఉందా లేదా అని గమనించి ఆటోలు ఎక్కాలని సూచించారు. ఈ కార్యక్రమంలో అదనపు ఎస్పీ సంజీవరావు, డీఎస్పీ సత్తయ్య గౌడ్ మరియు పోలీసు అధికారులు, సిబ్బంది, ఆటో డ్రైవర్లు పాల్గొన్నారు.
కొన్ని కొని మన సంగారెడ్డిలో కూడా ఈరోజు ప్రారంభం చేయడం జరుగుతుంది. దాంట్లో పోలీసుల మాత్రమే కాకుండా ఆటో డ్రైవర్లు, ఆటో ఓనర్లు, పబ్లిక్ పబ్లిక్ యొక్క కూడా బాధ్యతగా దీంట్లో స్పందిస్తే మనము ఈ ఏరియాను సురక్షితమైన ప్రాంతంగా ఏర్పాటు చేయడానికి అవకాశం అవకాశం ఉంటుంది. ఈ సందర్భంగా ఎస్పీ గారిని ఈ కార్యక్రమం ఉద్దేశించి మాట్లాడుతున్నారు.
కానీ సంగారెడ్డి కానీ ఇండస్ట్రీస్ చాలా ఉన్నాయి కాబట్టి డిఫరెంట్ టైమింగ్స్లో, అంటే మార్నింగ్ కానీ నైట్ కానీ డిఫరెంట్ డిఫరెంట్ టైమింగ్స్లో మనకి ప్యాసింజర్స్ అనేది మూవ్మెంట్ అవుతూ ఉంది. సో ఎట్లా అయితే సైబరాబాద్లో, హైదరాబాద్లో ఒక సేఫ్ కమ్యూట్ కమ్యూట్ అనేది ఉందో దానిలో దాన్ని మనం ఆదర్శంగా తీసుకొని సంగారెడ్డిలో కూడా సేఫ్ సంగారెడ్డి ప్రోగ్రామ్ అని ఒకటి ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ సేఫ్ సంగారెడ్డి ప్రాజెక్ట్లో దాదాపు ఏడు వెర్టికల్స్ ఉన్నాయి. అవన్నింటినీ కూడా మీకు షేర్ చేయడం జరుగుతుంది. అది సేఫ్, దానిలో ఒక part my auto is safe. So జిల్లాలో చాలా కంపెనీస్ ఉన్నాయి, వాటిల్లో మూడు షిఫ్ట్లలో పనిచేస్తూ ఉంటారు కాబట్టి అప్పుడప్పుడు నైట్ టైం మూమెంట్స్ కానీ, ఉమెన్ కానీ, చిల్డ్రన్ కానీ, వృద్ధులు కానీ, మన నార్మల్గా లేబర్ కానీ మూమెంట్ చేస్తూ ఉంటారు. సో వాళ్ళకి ఒక రక్షణ, ఒక ఒక భరోసాని ఇవ్వడానికి ఈరోజు ఈ ఆటో ఎన్యూమరేషన్, ఎందుకంటే మనకు ఎస్పెషల్లీ చిన్న చిన్న లేబర్స్, చిన్న చిన్న కంపెనీల్లో పనిచేసే లేడీస్ కానీ వివిధ పట్టణాల నుండి వచ్చారు, వివిధ రాష్ట్రాల నుండి కూడా వచ్చారు. వాళ్ళందరికీ ఒక ఇది సంగారెడ్డి ప్లేస్ అనేది ఒక సేఫ్గా ఉంటుందని ఒక భరోసా ఇవ్వడానికి ఈరోజు ఈ ఆటో ఎన్యూమరేషన్, అంటే ప్రతి ఆటో సంగారెడ్డి జిల్లాలో తిరిగే ప్రతి ఒక్క ప్యాసింజర్ ఆటోను ఈరోజు పోలీసుల దగ్గర రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. ఇది ఓన్లీ ఆటో ఓనర్సే కాదు, ఆ ఆటో ఓనర్ ఎవరికైతే డ్రైవర్కు రెంట్కి ఇస్తాడో అతని డీటెయిల్స్ కూడా ఇందులో ఉంటాయి. అతని ఆధార్ కార్డు, అతని డీటెయిల్స్, మొబైల్ నెంబర్ అన్నీ కూడా మా దగ్గర కంట్రోల్ రూమ్లో ఉంది. సో ఎప్పుడైతే ఒక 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 ఉమెన్, ఒక అమ్మాయి ఆటోలో ట్రావెలింగ్ చేసినప్పుడు ఈ మూడు స్టిక్కర్స్ పెట్టడం జరిగింది. ఒకటి ముందు ఫ్రంట్ దానిలో ఈ స్టిక్కర్ అనేది ఉంటుంది, బ్యాక్ సైడ్ ఆఫ్ ఆటో ఈ నెంబర్ ఉంటుంది. దీనిలో ఎస్జీ జీరో జీరో సిక్స్, ఈ ఎస్జీ జీరో జీరో సిక్స్ అని ఎక్కడైనా కెమెరాలో మాకు కనబడితే, ఇప్పుడు చాలా కెమెరాస్ ఉన్నాయి. సో అప్పుడప్పుడు మొబైల్ మన వెహికల్ నెంబర్ ట్యాంపరింగ్ అది ఇది చేస్తూ ఉన్నారు, కరెక్ట్ కనబడట్లేదు. But S G zero zero six అని మా డేటాబేస్లో కొడితే ఈ ఇది ఎవరి ఆటో, ఓనర్ ఎవరు, డ్రైవర్ ఎవరు, వాళ్ళ అడ్రస్ ఏంది అదంతా కూడా మాకు తెలుస్తుంది. సో దీనిలో అండ్ ప్యాసింజర్ కూర్చున్నప్పుడు ముందు ఇది ఫిక్స్ చేయడం జరుగుతుంది పర్మనెంట్గా. సో దీనిలో క్లియర్గా అతని డీటెయిల్స్ ఉంటాయి. ఈ ఫోటో కూడా తీసుకోవచ్చు. మీకు ఏమైనా డౌట్ ఉందంటే ఆటో ఎక్కగానే ప్యాసింజర్ ఈ ఫోటో తీసి దగ్గర పెట్టుకోవచ్చు. ఎందుకంటే తర్వాత ఏమైనా మెటీరియల్ ఆర్టికల్ అయినా మిస్ అయినా, బ్యాగ్ మిస్ అయినా కూడా ఇతనికి ఫోన్ చేయొచ్చు, పోలీసులకు చెప్పొచ్చు నీ ఆటోలో వెళ్ళానని చెప్పి. ఎందుకంటే మనం ట్రావెల్ చేసేటప్పుడు మనకు టైం దొరుకుతుంది. అప్పుడప్పుడు ఫ్రంట్ బ్యాక్ పెడితే ఫోటో తీయడానికి మనకు టైం ఉండదు. సార్ మర్చిపోయినా సార్ ఆటో నెంబర్ అంటారు. అదే ఇది ఆటోలో కూర్చున్న ముందే ఉంటుంది. సో దిగగానే ఎక్కగానే ఒక ఫోటో తీసి పెట్టుకుంటే మనకి ఏమైనా ఆర్టికల్ మిస్ అయినా, గోల్డ్ మిస్ అయినా, లేకుంటే మన తోటి ప్యాసింజర్లు ఎవరైనా మిస్బిహేవ్ చేసినా, లేదు ఆటో డ్రైవరే ర్యాష్ డ్రైవింగ్ చేసినా, ఏదైనా డబుల్ మీనింగ్ మాటలు మాట్లాడి హెరాస్ చేయడానికి ట్రై చేసినా, చెప్పిన డైరెక్షన్స్లో కాకుండా డిఫరెంట్ డైరెక్షన్లో తీసుకెళ్ళి భయభ్రాంతులకు చేసిన, ఈ మధ్య రెండు మూడు కేసెస్ చూసాం. ఆటోలలో హైదరాబాద్ నుండి ఒక ఆటో తీసుకొచ్చి వేరే వాళ్ళని కూర్చోబెట్టి వాళ్ళ దగ్గర నుండి కత్తి చూపించి డబ్బులు తీసుకోవడము. సో అట్లాంటివి తీసుకోవడానికి ఆయన ఆర్టికల్ మిస్ అయినా కూడా ఇవ్వడానికి ఉంటుంది. సో ఇది ట్వంటీ ఫోర్ బై సెవెన్. దీనిలో సింపుల్గా ఈ క్యూఆర్ కోడ్ను స్కాన్ చేస్తే ఇక్కడ క్యూఆర్ కోడ్ ఇవ్వడం జరిగింది. ఈ క్యూఆర్ కోడ్ను స్కాన్ చేస్తే ఇమీడియట్గా మీకు ఒకటి లాగిన్ ఎంటర్ అవుతుంది. అందులో she teams ఏమైనా మీకు హరాస్మెంట్ ఏమైనా ఉన్నా కూడా ఎంబడే షీ టీమ్స్కి కాల్ పోవడానికి ఉంటుంది. కంట్రోల్ రూమ్ నెంబర్స్ ఉంటాయి. ఇవి రెండు కూడా ఇమీడియట్గా మన twenty four by seven S P ఆఫీస్లో కంట్రోల్ రూమ్ పనిచేస్తుంది, వాళ్ళకి ఇవ్వచ్చు. లేదు మీరేమన్నా ర్యాష్ డ్రైవింగ్, డబుల్ మీనింగ్ మాట్లాడింది, హరాస్ చేసింది, సెక్సువల్ టాక్స్ చేసినాయి, లేదంటే ఇంకా ఏమన్నా చేసినాయి, అతను ఫోన్ మాట్లాడుకుంటూ డ్రైవ్ చేయడము, ఫోన్ మాట్లాడుకుంటూ డ్రైవ్ చేశాడు, ప్లస్ లేదంటే అది కరెక్ట్ కొంతమంది వీడియోలు చూసుకుంటూ డ్రైవ్ చేస్తూ ఉంటారు, కొంతమంది ఇబ్బంది పెడతా ఉంటారు. ఇవన్నీ కూడా మీరు కంప్లైంట్ చేయొచ్చు. సో దీన్ని స్కాన్ చేయగానే మీకు ఏమవుతుందంటే ఇక్కడ వెహికల్ డీటెయిల్స్ క్లిక్ చేయగానే వెహికల్ డీటెయిల్స్ వస్తుంది. ఇది registration number zero five zero six zero six Mohammed Asad, ఆయన మొబైల్ నెంబర్ కూడా ఉంటుంది. లేదు మీరు ఏమైనా కంప్లైంట్ చేయాలి అని అనుకుంటే she teams complaint number direct she టీమ్స్కి ఈ ఇది వెబ్సైట్ని మనం ఇవ్వడం జరిగింది. లేదు ఇంకా మీరు కంప్లైంట్ చేయాలి అనుకుంటే కంప్లైంట్ చేస్తే ఇందులో రీజన్ ర్యాష్ డ్రైవింగా, మిస్లీడింగ్, డ్రంక్ అండ్ డ్రైవ్ తాగి చేస్తూ ఉంటారు అప్పుడప్పుడు. So drunk and drive, misleading, మనం ఒక సైడ్ తీసుకోమంటే ఇంకో సైడ్ తీసుకుపోవడము, ఓవర్లోడ్ చేయడం అంటే ప్యాసింజర్లు ముగ్గురు నలుగురు ఎక్కించే దగ్గర పది మందిని ఎక్కేయడము, ఓవర్ ఛార్జ్ చేయడం. దీన్ని దాదాపు సస్టైన్ చేయడానికి ఒక రెండు సంవత్సరాల పాటు ఒక ప్రైవేట్ సంస్థకి ఇవ్వడం జరిగింది, అంటే మెయింటైన్ చేయడానికి. ఎందుకంటే ఏదో నా మాత్రంగా ఈరోజు పెట్టినాము పది రోజుల తర్వాత లేదు అనకుండా, సో కంప్లీట్గా ఒక టూ ఇయర్స్ వరకు ప్రాపర్గా చేయడానికి ప్రాజెక్ట్ ఇవ్వడం జరిగింది. సో ఇది జిల్లా వ్యాప్తంగా దాదాపు ఒక పదిహేను వందల నుండి రెండు వేల ఆటోలు ఉన్నాయి. అన్ని ఆటోలలో వీటిని ఇన్స్టాల్ చేయడం జరుగుతుంది. దీని తర్వాత సేఫ్ సంగారెడ్డి ప్రాజెక్ట్లో భాగంగా Next safe roads and safe traffic. ఇప్పటివరకు చాలా వరకు ట్రాఫిక్ సిగ్నల్స్ అక్కడక్కడ కూడా చేయడం జరిగింది. ఇంకా ఫర్దర్గా రోడ్ ఇంప్రూవ్మెంట్, జంక్షన్ ఇంప్రూవ్మెంట్స్ కూడా చేస్తున్నాము. అండ్ ఇంకోటి సేఫ్ కమ్యూనిటీస్, సీసీటీవీస్ పెద్ద మొత్తంలో ఇన్స్టాల్ చేయడానికి, ఎందుకంటే చాలా రోజులైంది ప్రజలు కూడా ముందుకు వచ్చి ఒక సిక్స్ సెవెన్ ఇయర్స్ బ్యాక్ బాగా సీసీటీవీలు ఉండే, ఇప్పుడు మళ్ళీ అగైన్ ఉన్న సీసీటీవీలతో పాటు గవర్నమెంట్ నుండి పెట్టేయడము, లేదంటే ఆల్రెడీ ఉన్న ఎస్టాబ్లిష్మెంట్స్ ఏదైతే చాలా వరకు సీసీటీవీలు పెట్టుకున్నారో ఒక సీసీటీవీ మేము రిక్వెస్ట్ చేసేది ఏంటంటే ప్రతి ఓనర్కి, షాప్ ఓనర్ ఎస్టాబ్లిష్మెంట్కు ఒక సీసీటీవీ మీకు, ఒక సీసీటీవీ మనందరికీ. అంటే ఒకటి వాళ్ళ లోపల షాప్కు తిరిగి ఉంటుంది, ఇంకొకటి బయట రోడ్డుకు తిరిగి ఉంటుంది. సో ఆ రకంగా సేఫ్ కమ్యూనిటీస్ ప్రాజెక్ట్ ఒకటి, and safe cyber space project ఒకటి, సేఫ్ ఇండస్ట్రీస్ ప్రాజెక్ట్ ఒకటి. ఎందుకంటే సంగారెడ్డిలో చాలా వరకు ఇండస్ట్రీస్ ఉన్నాయి, ఫైర్ యాక్సిడెంట్స్ అవుతున్నాయి, బ్లాస్టింగ్స్ అవుతున్నాయి. సో దానిలో భాగంగా society for Sangareddy security council ఏర్పాటు చేయడం జరిగింది. సో ఇలా సెవెన్ వర్టికల్స్ అనేది ఉన్నాయి. సో వీటన్నిటిలో చాలా వరకు మనం చైల్డ్ ఫ్రెండ్లీ కార్నర్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది సంగారెడ్డిలో. అంటే ప్రతి పోలీస్ స్టేషన్లో పిల్లలు కానీ బ్రెస్ట్ ఫీడింగ్ లేడీస్ కానీ వచ్చినప్పుడు వాళ్ళందరికీ ఒక ఫ్రెండ్లీ అట్మాస్ఫియర్, ఒక దగ్గర కూర్చొని చేసే విధంగా మనం ఏర్పాటు చేయడం జరిగింది. ఒక రానున్న వన్ వీక్ టెన్ డేస్లో మనం అన్ని పోలీస్ స్టేషన్, దాదాపు అన్ని మేజర్ పోలీస్ స్టేషన్లో వాటిని ఇనాగ్రేట్ చేయడం జరుగుతుంది.